ఇప్పుడు ఆన్లైన్ పేమెంట్ ఫీజు ఎలా అప్లోడ్ చేయాలి మనకి ఈ వీడియోలో చెప్పబోతున్నా. లాస్ట్ పేమెంట్ ఇక్కడ QR code, QR scanning ఇచ్చేస్తే మనం భీమ్ యూపీఐ ఇంకా QR code ఇలా వస్తుంది కదా, మన మొబైల్లో నుంచి ఈ QR code scan చేసేస్తే అమౌంట్ అనేది కనెక్ట్ అయిపోతాయి ఆటోమేటిక్గా. మనం ఆ అమౌంట్ ఫోన్పేలో నుంచి QR code అది ఎంటర్ చేయాలి. QR code enter చేస్తానే మనకు అంతా ఒకసారి రీవెరిఫికేషన్ ఒకసారి చూసుకోమని వస్తాడు. అదంతా ఎంటర్ అయిపోయిన తర్వాత లాస్ట్లో మనకు మనం అప్లై చేసిన మొత్తం లిస్ట్ అనేది అంతా మొత్తం ఒకసారిగా వచ్చేస్తుంది దాంట్లో. అంతే ఫ్రెండ్స్, ఈజీగా బెరీనా అప్లై అయితే చేసుకోవచ్చు. Thank you. మనకి ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే వాట్సాప్ ఛానల్, వాట్సాప్ Telegram channel మన డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. దాని తర్వాత అయినా మీరు నాకు కాంటాక్ట్ కావచ్చు. నా మొబైల్ నెంబర్ వచ్చేసి నేను చెప్తాను కదా, 6281175461. This is my mobile number. ఉంటాను ఫ్రెండ్స్. ఇది ఎంటర్ చేసిన తర్వాత మనకు అంత PDF అయితే సేవ్ అయిపోతుంది. Thank you.